తెలంగాణలో సభ్యత్వ నమోదు జోష్ కొనసాగుతూనే ఉంది ఈ నెల పద్దెనిమిదిన ప్రారంభమైన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి జనసేన పార్టీ శ్రేణులు అభిమానుల నుంచి విశేషమైన స్పందన వస్తుంది దాంతో జనసేన సభ్యత్వాలు నమోదు రికార్డ్ స్థాయిలో జరుగుతున్నాయి ఇప్పటి వరకు దాదాపు పది లక్షల సభ్యత్వాలు నమోదైనట్లుగా జనసేన పార్టీ సీనియర్ నేత నాగబాబు వెల్లడించారు గతేడాది కంటే భారీగా సభ్యత్వాలు నమోదయ్యాయని చెప్పారు నిన్నటితో జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం ముగియగా విశేష స్పందన నేపథ్యంలో మరొక వారం రోజుల పాటు ఈ సభ్యత్వాల గడువుని పొడిగించినట్లుగా తెలిపారు నాగబాబు ఇక గతంలో ఆరు లక్షల నలభై ఏడు వేల సభ్యత్వాలు నమోదు కాగా తాజాగా ఇప్పటికే పది లక్షలకు చేరడంపై జనసేన పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి అయితే జనసేన సభ్యత్వం స్వీకరించిన కొత్త ఎవరు ఏ పార్టీ కార్యకర్తలు నేతలు జనసేన సభ్యత్వం స్వీకరిస్తున్నారు అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ గా మారింది మా ప్రతినిధి క్రాంతి సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి క్రాంతి గడువు ముగిసిపోయింది కానీ ఇంకా మరికొన్ని రోజుల పాటు సభ్యత్వ స్వీకరణ జరుగుతుంది అని ప్రకటించారు నాగబాబు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అలాగే ఇప్పటి ఏ పార్టీల నుంచి కీలక నేతలు సభ్యత్వం తీసుకున్నారు దానికి సంబంధించిన సమాచారం ఉందా గత పది రోజులుగా జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర చాలా అట్టహాసంగా చేస్తూ ఉన్నారు ముఖ్యంగా అన్ని ఏజ్ల వాళ్ళని అంటే ఎయిటీన్ ఇయర్స్ పై నుంచి ఫార్టీ ఇయర్స్ పైన వరకు కూడా ప్రతి ఒక్కరిని జనసేన తన వైపు ఆకర్షించుకునే విధంగా ప్రతి నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకుంటూ సభ్యత్వాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఉంది ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కరికి యాభై మందికి లాగిన్ ఐడీలు ఇచ్చారు లాగిన్ ఐడీలు ఇచ్చిన వారికి మాత్రమే ఈ యొక్క సభ్యత్వాన్ని రిజిస్టర్ చేసేందుకు అనుమతులు ఇచ్చారు అయితే ఈ పది రోజుల్లో దాదాపు గత ఏడాది నెల రోజుల పాటు సమయం ఇస్తే కేవలం ఐదు లక్షల నలభై వేలు మాత్రమే సభ్యత్వం నమోదు జరిగింది కానీ ఈ ఏడాది పది రోజుల్లోనే పది లక్షల టార్గెట్ని జనసే జనసేన రీచ్ అవ్వగలిగింది మరో వారం రోజుల పాటు గత కొద్ది రోజులుగా వర్షాల నేపథ్యంలో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అంత సాంకేతిక లోపం అండ్ అలాగే పబ్లిక్ ఇష్యూ ఎదురైన నేపథ్యంలో మరో వారం రోజుల పాటు యొక్క సభ్యత్వ నమోదు గడువుని కూడా పెంచుతూ జనసేన ఇవాళ అధికారికంగా ప్రకటించడం జరిగింది మరో వారం రోజుల పాటు యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే జరుగుతుంది ముఖ్యంగా జనసేన పార్టీలకు వచ్చేటటువంటి వాళ్ళు యువత ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు క్లియర్గా ఎందుకంటే గతంలో ఎక్కువగా యువత ఉన్నప్పటికీ కూడా ఈ ఏడాది గతం కంటే కూడా ఎక్కువ మంది జనసేన వైపు వస్తున్నారు వారితో పాటు వారి కుటుంబ సభ్యుల్ని కూడా ఎక్కువగా జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి తీసుకొస్తున్నారు దీనికి ప్రధాన కారణం జనసేన ఇచ్చేటటువంటి బీమా అనే చెప్పాలి గత ఇతర పార్టీల కంటే భిన్నంగా జనసేనలో సభ్యత్వ నమోదు చేసుకున్నటువంటి క్రియాశీల కార్యకర్తకు ఐదు లక్షల బీమా రూపాయలు ఇస్తున్నారు ఏదైనా ప్రమాదం జరిగి మరణించినా లేకపోతే దెబ్బలు జరిగినా కూడా దెబ్బలు తాకినా కూడా ఇన్సూరెన్స్ కానీ అండ్ అలాగే బీమా చెక్కులున కానీ దాదాపు ఇప్పటికే జనసేన పార్టీ నుంచి ఇరవై కోట్ల రూపాయలకు పైగా చెక్కులను పబ్లిక్కి ఏదైతే ప్రమాదాల్లో చనిపోయినటువంటి జనసేన క్రియాశీల కార్యకర్తలకి వాళ్ళ ఫ్యామిలీ సో ఆ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకి ప్రచారం లభించిందనే చెప్పాలి ఈ ప్రచారం నేపథ్యంలోనే జనసేన సభ్యత్వాన్ని తీసుకోవడంతో పాటు ఈ బీమా వైపుగా అన్ని ఇతర ఇతర పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు జనసేన యొక్క సభ్యత్వాన్ని తీసుకోవడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది సో గత ఏడాది కంటే ఈ ఏడాది ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికార భాగస్వామ్యంలో ఉన్నటువంటి జనసేనకి ఈసారి ఆదరణ పెరగడమే కాదు జనసేన కూడా వచ్చేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో తన సత్తా చాటేందుకు ముందుకు వెళ్తుంది అందులో భాగంగానే ప్రతి చోట కూడా జనసేనాని బలోపేతం చేసే విధంగా జనసేన కేడర్కు నమ్మకాన్ని కలిగిస్తూ భవిష్యత్తులో జనసేన పార్టీని మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా అడుగులు వేస్తా ఉంది అందులోనే ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలోనే క్లియర్గా జనసేన క్రియాశీలక కార్యకర్తల మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రచారం కూడా చేస్తున్నారు ఇప్పటివరకు జనసేన ఏ విధంగా ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళింది అధికార భాగస్వామ్యం రావడానికి గల కారణాలు ఏంటి అధికారంలో ఏ విధంగా మార్పు తీసుకొస్తామనేటటువంటి అంశాలను చెప్తూనే రాబోయేటువంటి సంస్థాగత అన్నింటిలో కూడా జనసేన గ్రామ మండల రాష్ట్ర స్థాయిలో బలోపేతం అయ్యే విధంగా మెంబర్స్ని కొత్త వారిని జాయిన్ చేసుకుంటూనే పాత వారిని రెన్యువల్ చేసుకుంటూ కూడా ముందుగా ఆ నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సో ఏదైనా కూడా జనసేనలో మెంబర్షిప్కు సంబంధించి జోష్ గతం కంటే కూడా భిన్నంగా వేగంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి సో రాబోయే వారం రోజుల్లో కూడా మరింత ఎక్కువ మందిని జనసేనలో జాయిన్ చేసుకోవాలని చెప్పి ఇప్పటికే ప్రధాన కార్యదర్శితో పాటు నా మనోహర్ కూడా పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో జనసేన కేడర్ అంతా కూడా మరింత జోష్ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది సో ఇప్పటికే పది లక్షల టార్గెట్ రీచ్ అయ్యారు కాబట్టి రాబోయే వారం రోజులు పాటు కనీసం ఒక రెండు మూడు లక్షల టార్గెట్ అయినా సరే రీచ్ అవ్వాలి అనే విధంగా దిశానిర్దేశం చేసిన నేపథ్యంలో మరో వారం రోజులు పాటు జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర కొనసాగుతుంది రైట్ థ్యాంక్ క్రాంతి